this is hi i'm july from indian silk gallery i was with silkmark from 2004 but after silkmark is not uh, going Mr. Rao, after his retirement, he has opened a new era for us, that is, Indian Silk Gallery. We, where we have got a very good platform to sell our silk products, and these are all pure handmade products. And today we are very proud that in Silk Mark we were habituated in every year there was a. Contains all silk mark. A silk mark, what? Srimati silk. silk mark. Now we are doing again this thing. This is as Nari Mani 2025 of Hyderabad and this is Srimati silk. Shrimati silk. So I think it is a great pride right for Indian silk gallery that we are maintaining this silk sari tradition is all over India. So thank you very much Mr. Rao for your big clap. They've come up with a beautiful uh, initiative, Nari Mani 2025, which is uh, జనరలీ లేడీస్ అందరూ చాలా మల్టీ టాలెంటెడ్గా ఉంటారు బట్ వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ఇంటి వర్క్ కోర్టు కానీ కెరియర్ కోసం కానీ దే విల్ బీ ఆ ఉంటుంది సో ఆ మొనాటినీ నుంచి బయట రావడానికి దే ప్రాట్అప్ అ వెరీ గుడ్ ఇనిషియేటివ్ విచ్ ఇస్ దారిమోని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద ఓన్లీ క్రైటీరియా టు టేక్ పార్ట్ ఇన్ దిస్ ఈవెంట్ ఇస్ బీంగ్ మ్యారేడ్ So all I urge all the women out there to take part in this beautiful show, have fun, and come up with all the beautiful handlooms of Telangana and all across the country. This is handlooms of India. So, beautiful colors, so Take part in this program. Thank you so much. हंड्रेड पर्सेंट टू हंड्रेड पर्सेंट हैंड पम्सो वन यू गेट इंटू हैंड लूम यू कैट वेर एनीथिंग एल्सो ओनली काटन ओनली प्यूर् काटन अंडल वेट सो दट इज बिकम पार्ट आफ् मैफ थैंक यू सो मच హాయ్ ఫ్రెండ్స్ మీకు ఇండియన్ సిల్క్ గ్యాలరీ గురించి తెలుసు ఏమీ లేదు ఎందుకంటే ఎప్పుడు రావు గారు మంచి క్వాలిటీతో వీవర్స్ని పిలిపించి ఇండియా లెవెల్లో వీవర్స్ని పిలిపించి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టి మంచి ధరలతో అంటే రీజనబుల్ ప్రైజెస్తో అందరికీ ఇస్తూ ఉంటారు సో ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు తెలిసే ఉంటుంది సిల్క్ మార్క్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను తెలంగాణకి ఇప్పుడు ఇండియా ఆ వెరీ హ్యాపీ దట్ యూ చూసాను మీ యాజ్ అ బ్రాండ్ అంబాసిడర్ ఫర్ ఇండియన్ సిల్క్ గ్యాలరీ థ్యాంక్ యూ సార్ అండ్ ఐ థ్యాంక్ లక్ష్మీ మ్యామ్ టు బీ లక్ష్మీ మ్యామ్ ఫర్ హర్ టైమ్ ఇన్ కమింగ్ టేకింగ్ ఎఫర్ట్స్ అండ్ కంప్యర్ అండ్ ఇప్పుడు నెక్స్ట్ మేము ఏం చేయబోతున్నాం అంటే ఇండియన్ సిల్క్ గ్యాలరీ నుంచి వీ టు ప్రమోట్ ద వీవర్స్ అంటే వీవర్స్ని వాళ్ళ సారీస్ని డిఫరెంట్ వేగా ప్రమోట్ చేయాలనుకుంటున్నాము ఎలా అంటే వీఆర్ డూయింగ్ ఏ ఫ్యాషన్ షో ఫ్యాషన్ షో అంటే ఇప్పుడు రెగ్యులర్గా ఏదో అది ఒక బ్యూటీ కంటెస్ట్ అలా కాదు వీఆర్ డూయింగ్ ఏ ఏ టైప్ ఆఫ్ ఏ కంటెస్ట్ విచ్ ఇస్ లైక్ బ్యూటీ నాట్ ఏ బ్యూటీ కంటెస్ట్ బట్ వీఆర్ డూయింగ్ ఏ ఫ్యాషన్ షో విచ్ ఇస్ గోనర్ ఇట్స్ ఓన్లీ ఫర్ మ్యారీడ్ పీపుల్ అంటే అన్మ్యారీడ్ వాళ్ళకి చాలా ఉన్నాయి కదా ఫ్యా బ్యూటీ కంటెస్ట్ చాలా రకాల షోస్ ఉన్నాయి ఇప్పుడు మ్యారేజ్ వాళ్ళకి ఎక్కువ లేవు మేము మ్యారేడ్ ఉమెన్కి ఒక ఆపర్చునిటీని ప్రొవైడ్ చేస్తున్నాం వాళ్ళ టాలెంట్స్ ఎగ్జిబిట్ చేయడానికి వాళ్ళందరికీ కూడా ఇన్నిడని ఒక ఒక కోరిక ఉంటుంది మేము ఇంతకుముందు మ్యారేజ్ ముందు ఎవరైనా పార్టిసిపేట్ అవ్వాలనుకున్నప్పుడు ఇంట్లో ఆ టైంలో చాలా ట్రెడిషనల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని దే డోంట్ గివ్ అన్ ఆపర్చునిటీ టు పార్టిసిపేట్ నౌ దే వాంట్ పార్టిసిపేట్ సో వీఆర్ గివింగ్ ద ప్లాట్ఫామ్ ఫర్ దెమ్ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ఫ్యాషన్ షో ఈ ఫ్యాషన్ షో మెయిన్ ఏంటంటే వీ వాంట్టు ప్రమోట్ ఆర్ తెలంగాణ వ్యూవర్స్ మెయిన్ మన మన తెలంగాణ వ్యూవర్స్ మన తెలంగాణ కలెక్షన్ పోచంపల్లి గద్వాల్ నారాయణపేట్ వీటన్నింటిలో మేము రౌండ్స్ని పెడతాము ఫస్ట్ వీఆర్ గోనట్ టు సెలెక్ట్ హండ్రెడ్ పీపుల్ మేము అందరూ ఎవరైతే పార్టిసిపేట్ అవుతారో వాళ్ళలో ఒక హండ్రెడ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటాము దాంట్లో నుంచి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని ఫిల్టర్ చేసుకొని లాస్ట్ ఫైనల్స్లో ఫిల్ ఆ ఫిఫ్టీ మెంబర్స్ ఈ మన తెలంగాణ వీవర్స్ కలెక్షన్ని పెడతారు వీఆర్ గోట్ డూ ఇట్ ఇన్ అ వెరీ బిగ్ స్కేల్ అండ్ ద మెయిన్ ఈజ్ ఆర్ పర్పస్ ఈస్ ఓన్లీ టు ప్రమోట్ తెలంగాణ వీవర్స్ మా మెయిన్ పర్ మా మెయిన్ మోటో ప్రాఫిట్ కాదు ఇప్పుడు మామూలు ఫ్యాషన్ షోస్కి మీకు ఏదో ఇంత ఇంత ఫీ ఉంటుంది ఇంత ఫీ కడితే వి ఆర్ నాట్ వీఆర్ నాట్ వీఆర్ నాట్ హియర్ టు డూ బిజినెస్ మాది బిజినెస్ మా మోటో కాదు మా మోటో ఒక్కటే బ్యూటీ మా మోటో కాదు బిజినెస్ మా మా మోటో కాదు మా మోటో ఒక్కటే టు ప్రమోట్ ద తెలంగాణ వీవర్స్ మేము వీవర్స్ ని వాళ్ళ క్లోస్ ని ప్రమోట్ చేయడం కోసం మాత్రమే ఈ షో ని కండక్ట్ చేసుకుంటున్నాము దిస్ ఈస్ దిస్ ఈస్ ఏ ఫ్రీ షో అంటే ఇక్కడ ఏ టికెట్ ఫ్రీ ఇదంతా టికెట్ ఫ్రీ మేము బిగ్ స్కేల్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించి ప్రమోట్ చేస్తాము ఐ ఐ వాంట్ ఆల్ ద మ్యారీడ్ ఉమెన్ అంటే హూ ఆల్ ఆర్ ఇంట్రెస్టెడ్ ప్లీజ్ అప్లై దర్ ఇస్ నథింగ్ సో కాల్డ్ ఏజ్ హియర్ ఓన్లీ యువర్ ఇంట్రెస్ట్ మ్యాటర్ ఇట్ ఈస్ నాట్ ఎ బ్యూటీ కాంటెస్ట్ ఐ జస్ట్ వాంట్ యూ టు హెల్ప్ ద వీవర్స్ అండ్ ప్రమోట్ ద వీవర్స్ సో ప్లీజ్ కమ్ ఇది ఎవరో దీంట్లో పార్టిసిపేట్ ఏంటో లేదా ప్రైజ్ కోసమో విన్నింగ్ కోసమో కదా ఎవ్రీ పార్టిసిపెంట్ ఈజ్ అ విన్నర్ హియర్ సో ఎందుకు మీరు విన్నర్ అంటే ఆర్ ప్రమోటింగ్ ఆర్ వీవర్స్ సో ఆర్ విన్నర్ డెఫినెట్లీ హూ హెవర్ పార్టిసిపేట్ అనుకుంటున్నారో వాళ్ళు మీరు నైన్ ట్రిపుల్ జీరో త్రీ ఫోర్ సిక్స్ డబల్ త్రీ సెవెన్కి మీరు ఫోన్ చేసి ఇక్కడ ఒక మెయిల్ కూడా ఉంది ఈ మెయిల్ కి కూడా మీరు మెయిల్స్ పంపించచ్చు ఈ నంబర్ కి ఫోన్ చేసి మీకు ఏమైనా క్వరీస్ ఉంటే కనుక్కోవచ్చు దే విల్ గివ్ యు ఆల్ ద డీటెయిల్స్ ఐ టెల్ యు ద నంబర్ అగైన్ 9003 46337 మన మిత్రులందరి కండే ఒక మళ్ళీ కలుసు కలుసుకున్నాం అన్నమాట ఇండియన్ సిల్క్ గ్యాలరీస్ గెట్టింగ్ పాపులర్ అండ్ పాపులర్ ఎవరీడే మీరు చూస్తున్నారు కదా మన కూడా మేడం గారు శైలజ రామయ్య గారు వచ్చారు ఇన్నోగ్రేట్ చేసి వెళ్ళారు బాగా నడుస్తుందండి ఇన్స్పైట్ ఆఫ్ రేంజ్ పీపుల్ ఆర్ ఎందుకంటే అండ్ హ్యాండ్లూమ్స్కి అంత ఆదరణ ఉన్నదండి అదే ఆదరణ చూస్తే మేమేం చేస్తాం నేను నేను అక్కడ సిల్క్ బోర్డు ఉన్నప్పుడు అంటే శ్రీమతి సిల్క్ మార్క్ ఒక కాన్సెప్ట్ పెట్టాను సిల్క్ మార్క్ ప్రమోషన్ కోసం అండి ఆ ప్రమోషన్ చాలా ఒక సిక్స్ చేశానండి వితౌట్ ఎన్ని గవర్నమెంట్ ఎయిడ్ అనమాట నా ఓన్గా నేను ఇది స్పాన్సర్స్ పట్టుకొచ్చి చేసి చాలా ఫేమస్ అయ్యింది అనమాట సిల్క్ మార్క్ ఇన్స్టెంట్లీ ప్రమోట్ అలాగే దాని ఇప్పుడు అదే దాని కాన్సెప్ట్ మీద నారీ నారీ మనీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పేరుతోనే ఇక్కడ హైదరాబాద్లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అండి ఆ స్పాన్సర్స్తోనే ఇది పెద్ద ప్రోగ్రామ్ అండి మ్యారీడ్ విమెన్స్కి మన ఇండియన్ శారీస్ మీద అవగాహన కల్పించుకొని ఎలాగ డ్రేపింగ్స్ ఎలా చేయాలి కాంచీపురం కట్టుకుంటే ఎలా కడతారు దాని తర్వాత గద్వాల్ కట్టుకుంటే ఎలా కట్టుకోవాలి అన్నీ నేర్పిస్తారండి మా టీం అంతను ఒక ప్రొఫెషనల్ టీమ్ ఉన్నది ఓన్లీ రేపు మ్యారీడ్ ఉమెన్స్కి ఎలిజిబిలిటీ అని అండి నో ఎంట్రీ ఫ్రీ అనమాట ఎనీ ఏజ్ మ్యారీడ్ అయ్యి ఉండాలి ఏజ్ దేజ్ నో ప్రాబ్లం ఈ నెంబర్కి నైన్ త్రిబుల్ జీరో త్రీ ఫోర్ సిక్స్ డబుల్ త్రీ సెవెన్ ఫోన్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను మెయిల్ ఐడి కూడా మీరు ఉంటుంది అక్కడ సో మేము ఇది అడ్ అడ్వర్టైజ్మెంట్స్ క్రిస్తాం అనమాట ఇది ఫైనల్స్ డిసెంబర్లో ఉంటుందండి గ్రాండ్ గా ఎనదర్ ఎక్స్పో కమింగ్ గా ఫైనల్ గా ఎక్స్పో దాంట్లో గ్రాండ్ గా చేస్తుంది అనమాట అందరికీ